టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయాయి. మరి తర్వాత ఏంటి? రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా. రిజల్ట్ ఏదైనా, పాస్ అయినా ఫెయిల్ అయినా దేని గురించి టెన్షన్ పడాల్సిన పనే లేదండి. ఫెయిల్ అయ్యారనుకోండి, మీకు ఒక మంచి గుణపాఠంలా నేర్పినట్టు అవుతుంది. పాస్ అయితే పర్వాలేదు. ఫెయిల్ అయిన వాళ్ళు మాత్రం ఏ తప్పుడు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. ఎందుకు? తల్లిదండ్రులు కోప్పడ్డారనో, తిట్టారనో, కొట్టారనో, ఎందుకు? అంతకుముందు కూడా కోప్పడ్డారు, తిట్టారు, అప్పుడు మాత్రం కోపం రాలేదే. ఇప్పుడు ఫెయిల్ అయితే మాత్రమే కోప్పడ్డారు, మేము సూసైడ్ చేసుకుంటాం అని బెదిరించడం కానీ, చనిపోవడం కానీ ఇలాంటి పనులు చేస్తుంటారు. అలాంటి పనులు మాత్రం అస్సలు చేయకండి. మీకంటూ ఒక bright future ఉంది, దానికోసం మీరు ఎదురు చూడండి. ఎదురు చూడడం కాదండి, కష్టపడాలి. కష్టపడితేనే ఏదైనా మన దగ్గరకు వస్తుంది. కష్టపడంది ఏది కూడా మన దగ్గర రాదండి. బాగా చదవండి. నెక్స్ట్ టైం ఫెయిల్ అయిపోయామని షేమ్గా ఫీల్ అవుతూ చనిపోవడం లాంటి నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. బాగా కష్టపడి చదివి నెక్స్ట్ టైం రాయండి. అంతేగాని తల్లిదండ్రులు కోప్పడ్డారు, అంత వాళ్ళకి మీ పైన అంత ప్రేమ ఉంది, ఎందుకు కోప్పడ్డారు? అయ్యో మా బాబు ఫ్యూచర్ ఏమవుతుందో, అందులో ప్రేమని వెతకండి, కోపాన్ని మాత్రం చూడొద్దు ఎప్పుడు కూడా. అలా కోపాన్ని చూడటం వల్ల పగలు ద్వేషాలు పెరుగుతాయే తప్ప, ఇతరుల పట్ల ద్వేషం కలుగుతుందే తప్ప ప్రేమ అనేది ఉండదండి. ప్రేమను చూడండి, ఇంకా వాళ్ళపైన అమితమైన ప్రేమ కనపడుతుంది. అలాగే ఇంకా ఇతరుల పిల్లలతో కూడా పోల్చుతారు తల్లిదండ్రులు. దయచేసి అలా పోల్చకండి. మీ బాబుకి ఏ టాలెంట్ ఉందో, మీ పాపకి ఏ టాలెంట్ ఉందో ఎవరికి తెలుసు? ఫ్యూచర్లో ఏమవుతారని తెలీదు కదా. వాళ్ళకంటూ ఒక మంచి ఫ్యూచరే దేవుడు రాసి పెడతాడండి. వాళ్ళని ఏ రంగంలో ముందుకు తీసుకెళ్లాలో, వాళ్ళకు ఏ రంగంలో ఏది ఇష్టమో తెలుసుకొని అదే విధంగా వాళ్ళని నడిపించండి. వాళ్ళు ఆ రంగంలో ముందుకి వెళ్తారండి. అదే కానీ వాళ్ళకి ఇష్టం లేనిది నేర్పించి వాళ్ళని ఫోర్స్గా చేయడం వల్ల ఏమొస్తుందండి? ఏమీ రాదు. తర్వాత కూడా ఇంకా బాగా చదివి పాస్ కాండే తప్ప, మేము ఫెయిల్ అయిపోయామని షేమ్గా ఇంట్లోనే కూర్చుంటూ ఏదో మూడీగా లోన్లీగా ఉంటూ అలా మాత్రం చేయకండి. అలాగే మీకు మనసు ప్రశాంతత కోసం కావాలంటే ఫ్రెండ్స్ని కలుస్తాను, బయటికి వెళ్తాను, అలాంటి పనులు మాత్రం చేయకండి. మీకు మంచి ఒక ఫ్రెండ్ కావాలంటే చెట్ల దగ్గరికి వెళ్ళి కూర్చోండి. అప్పుడు మీకు ఒక మంచి ఫ్రెండ్ అనేది ఆ చెట్లేనండి. ఇతరులతో షేర్ చేసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం సాల్వ్ కాదు. లేనిపోని చెత్త అంతా మన మైండ్లో నింపుతారండి. అలా కాకుండా చెట్ల దగ్గర కూర్చొని మనసు ప్రశాంతత తీసుకుంటూ ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకుంటూ ఉండండి. bright future మీకంటూ వెయిట్ చేస్తుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.